గుంటూరు జిల్లా తుళ్లూరు మండలం తుళ్లూరు పోస్ట్ ఆఫీస్ పక్కన ముత్తూట్ ఫైనాన్స్ ఆఫీస్ ని తుళ్లూరు సిఐ సుభాని మరియు అనురాధలు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలకు మంచి చేయడానికి మేము అన్ని విధాల కృషి చేస్తామని తెలిపారు. అలాగే మీ వద్ద నుంచి కంప్లైంట్స్ రాకుండా చూసుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Harikrishna regional manager, branch manager Chinka Gopi మాట్లాడారు. ఈ అవకాశాన్ని ప్రతి రైతులు కూడా ఉపయోగించుకొని లబ్ధి పొందాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ముత్తూట్ ఫైనాన్స్ సిబ్బంది మరియు అధికారులు పాల్గొన్నారు.
అలాగే తప్పకుండా సార్. వడ్డీ రేట్లు కూడా వడ్డీ రేట్లు కూడా ఉన్నాయి. ఇక్కడ మీకు లోకల్ మేనేజర్, స్టాఫ్ అందరూ కూడా మీకు చాలా బిజీగా ఉన్నప్పటికీ సరే మా పిలుపుని వెంటనే మన్నించి వచ్చినందుకు thank you madam, thank you so much.
వాస్తవంగా ఇలాంటి వాటికి మేము రావచ్చు నాకు కూడా తెలియదు. అంటే పోలీసు కదా, ఎప్పుడు లీగల్ వైపు ఉండాలి కదా, కానీ వచ్చాము.
లేదు,
కానీ మీరు మాకు మంచి చేస్తారని మేము కోరుకుంటున్నాం ఫస్ట్.
thank you అండి, thank you.
అది రికవరీలు ఉంటే మీ చేత చేపిద్దాం మేడం.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఫోటోలు తీస్తున్నావా?
ఈరోజు మన ముత్తూట్ ఫైనాన్స్ అనేది సంస్థలో ముత్తూట్ మనీ అనే అనుబంధ సంస్థను మన మన విజయవాడ రీజియన్లో పదిహేనవ బ్రాంచ్గా ఓపెన్ చేయడం జరిగిందండి. మన ముత్తూట్ ఫైనాన్స్ అనేది అతి తక్కువ వడ్డీ రేటుతో, అలాగే అతి ఎక్కువ గ్రామ్ రేటుతో గ్రామీణ ప్రజలకు, ముఖ్యంగా రైతులకు, అలాగే చిన్న సన్నకారు రైతులకు మంచి ఉద్దేశంతో వాళ్ళకి తక్కువ వడ్డీ రేటుకే రుణాలు అందజేయాలనే ఉద్దేశంతో గోల్డ్ లోన్స్ మనం ఇక్కడ స్థాపించడం జరిగిందండి. అలాగే ఈ తుళ్ళూరు మన పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని, అలాగే వాళ్ళ యొక్క ఇంకా అంటే ఒక గోల్డ్ లోనే కాకుండా మిగిలిన సర్వీసులు కూడా మా కంపెనీ నుంచి మేము ఇస్తున్నామండి. ప్రతి ఒక్క సర్వీస్ని కూడా ప్రతి ఒక్కరు రైతులు, రైతు కూలీలు, అలాగే చుట్టుపక్కల వ్యాపారస్తులు అందరూ కూడా ఈ యొక్క సద్వి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మా యొక్క సంస్థకు అభివృద్ధికి తోడ్పడతారని కోరుకుంటున్నాను. ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన మీడియా మిత్రులకు ముఖ్యంగా నా యొక్క ధన్యవాదాలు. Thank you sir.